Bigg Boss nine Telugu winner ఎవరు అవుతారు?
విన్నర్ అయితే ఇమ్మాన్యుయేలే అనుకుంటున్నాను ఓటింగ్ ప్రకారము. నెక్స్ట్ స్థానంలో తనూజ ఉంది, కానీ భరణి అయితే బాగుంటదని కూడా అనుకుంటున్నాను.
కళ్యాణ్ రేస్ లోకి వచ్చారు కదా,
కళ్యాణ్ రేస్ లో కళ్యాణ్ థర్డ్ ప్లేస్ లో ఉన్నాడని అంటున్నారు. ఇప్పుడు తనూజ దివ్య గొడవాడేసుకుంటున్నారంటే అది వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం, అది ఆయన మీద పెట్టి రుద్ది అనడం కూడా అది కరెక్ట్ కాదు కదా.
నాగార్జున హోస్టింగ్,
నాగార్జున సింగ్ బాగానే ఉంది. అంటే బిగ్ బాస్ లో ఏ విధంగా అయితే మాట్లాడాలనుకుంటున్నారు, ఏ విధంగా చేస్తున్నారు వాటికి అదే విధంగా ఆయన కూడా కరెక్ట్ గానే చెప్తున్నారు కదా.
భరణి ఫ్యాన్ మీరు?
భరణి ఫ్యాన్ వెళ్ళిపోయినప్పుడు చాలా బాధపడ్డాం, మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆయన ఏంటంటే ఆయన్ని అను ఆయన ఇష్టపడుతున్నారు కానీ ఆయన అయితే ఎవరు చేయట్లేదు కదా. ఆయన గురించి అయితే వాడు ఆయన బాగానే ఆడుతున్నాడు కాబట్టి మళ్ళీ వెళ్ళి ఎలిమినేట్ అయ్యి కూడా మళ్ళీ వచ్చారంటే ఆయన ఎంత కొంత ఆడుతున్నా అదే బాగానే ఆడుతున్నాడు, ఆయన ఇది జర్నీ బాగుందనే విధంగా కదా ఓటింగ్ చేసి మళ్ళీ రప్పించారు. ఇప్పుడు తనూజ దివ్య గొడవాడేసుకుంటున్నారంటే అది వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం, అది ఆయన మీద పెట్టి రుద్ది అనడం కూడా అది కరెక్ట్ కాదు కదా. మనియలు ఇన్ అవుతారు అనేసి టాకింగ్. ఫస్ట్ స్థానంలో ఉన్నాడు, సెకండ్ స్థానం తనూజ అంటున్నారు, థర్డ్ అనమాట ఎవరు మన కళ్యాణ్ అంటున్నారు.
సుమన్ శెట్టి కూడా భారీ ఓటింగ్.
సుమన్ శెట్టి కూడా చాలా బాగా ఆడుతున్నాడు, హైట్ అయినా చాలా బాగా ఆడుతున్నాడు, సిన్సియర్ గా ఏదైనా గొడవలు పెట్టుకోడు, ఆ ఏదైనా హౌస్ లో బయట ఫ్యామిలీతో ఎలా ఉంటాడు లోపల అలానే ఉంటున్నాడు, కానీ ఎటువంటి గొడవలు ఏం పెట్టుకోడు. సుమన్ శెట్టి ఆట సూపర్ గా ఉంది. ఉమ్.
విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
అంటే తనుజ అనుకుంటున్నానండి. ఎందుకంటే తను కొంచెం బాగా డీసెంట్, చాలా పద్ధతిగా మాట్లాడుతుంది. తనే గెలుస్తుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆవిడ మాటలు బట్టి ఆవిడ చాలా డీసెంట్ గా ఏం మాట్లాడినా కొంచెం మనసులో ఏమున్నా చెప్తది ఆవిడ క్లియర్ గాన ఏమనుకున్నాను. ఆటలో కూడా బాగా ఆడుతుంది తనే అనుకుంటున్నాం. ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ గా చూపిస్తుంది. ఏదైనా ఇప్పుడు ఇంట్లో మనుషులు ఎలాగైతే ఇళ్లలో మేము ఉంటామో ఫ్యామిలీలు అలాగ ఉంటుంది, అందరితోటి కలిసిమెలిసి ఉంటుంది. ఏదైనా కోపడినా మామూలుగా ఉంటుంది, సరదాగా ఉంటుంది. అందుకోసమే తనే గెలుస్తుందని మేము అనుకుంటున్నాం. త- చూసినప్పుడల్లా తన గెలాలని అనుకుంటున్నాము. మిగతా వాళ్ళు కూడా ఆడుతున్నారు, అందరూ బాగానే ఉన్నారు. కొంచెం అది తర్వాత ఏమో మన జబర్దస్త్ చేస్తున్నారు కదా ఏమని అతను కూడా అతను సరదాగా ఉంటున్నాడు, బాగానే ఉంటున్నాడు, అందరూ బాగా ఉన్నారు.
ఇమాన్యుయల్.
బిగ్ బాస్ మాత్రం చాలా బాగా అవుతుంది, రన్ అవుతుంది, మంచిదే అది ఉండడం. ఎందుకంటే ఎవరైనా కోపడినా ఏమైనా ఉన్నా వాళ్ళు తెలుసుకుంటున్నారు అన్నీని. ఏంటంటే దానివల్ల ఆ, మనుషులు కూడా చాలా ఈ కోపడిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో చేసుకుని ఉంటారు. కానీ అది చూసిన వాళ్ళే మనుషులు ఎలాంటి వాళ్ళు ఏంటని బయటకు వచ్చే కూడా అందరూ ఫ్రెండ్స్ తో ఉంటున్నారు. మంచిదే అది పెట్టడం కూడా. కానీ ఈ అమ్మాయి ఏంటంటే అలాగుందని మిగతా వాళ్ళు కూడా మనం తెలుసుకున్నది ఏంటంటే వాళ్ళు ఉన్నే పెట్టి ఎవరినైనా మనం చూసినా సరే ఆ ఇది చూసాము, వాళ్ళు ఆ, కోపడినా ఇంట్లో కోపడినా కోపాలు అయ్యి పోతాయి, సరదాగా ఉన్నట్టు ఉంటారు. ఇంట్లో చాలా మంది ఫ్యామిలీలు కోపడతారు, ఆ కోపాలన్నీ మనకి ఉండేటట్టు ఉండవు. ఎందుకంటే అది చూడగానే ఆ, అందరితో కలిసిమెలిసి ఉండాలి. కొంతమంది ఇళ్ళలో ఫ్యామిలీలు వచ్చి ఏంటుంటారు, రెండు రోజులు మూడు రోజులు మాట్లాడుకోకుండా ఒక్కొక్కరు అయితే నెలలు తరలు మించిపోతారు మాట్లాడుకోరు. కానీ ఇవి అలా కాదు కదా, అందరూ అప్పటికప్పుడు బిగ్ బాస్ లో దెబ్బలాడుకుంటున్నారు, మామూలు అయిపోతున్నారు, స్నేహంగా ఉంటున్నారు. అది చాలా గ్రేట్ కదా అసలు ఈ రోజులు అలా ఉండడం అంటే. కొంతమంది సంవత్సరాలైనా మాట్లాడుకోరు, అవి చూసి కొంత చాలా మందికి ఇంప్రెషన్ అయ్యింది, మాట్లాడుతున్నారు కూడా. అందుకోసం బిగ్ బాస్ పెట్టడం తనుజ అని అనుకుంటున్నాను నేను. మేము మాత్రం చాలా మంది విని చూడటం.
ఆ, నాగార్జున హోస్టింగ్ ఎలా చేస్తున్నారు?
ఆ నాగార్జున చాలా బాగా చేస్తాడు. అతను చేసిన యాంకర్ ఏంటి, అతని మాట తీరేటి, ఎవరు ఏం చేయాలి, ఎలా పెట్టాలి, ఆ, వాళ్ళ మాటలు కోపడిన వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా సరదా మాట్లాడాలి, చాలా డీసెంట్, చాలా బాగా మాట్లాడుతాడు అతను. చాలా అంటే చాలా. ఆ, మరి అతను పెట్టే మరి వచ్చిన వాళ్ళు కోపడకుండా వాళ్ళతో బాగా మాట్లాడి వాళ్ళు ఏదైనా సరే ఆ, అలా చేయాలమ్మా, ఇలా చేయాలి, యాంకర్ గా ఉన్నందుకు చాలా బాగా చేస్తున్నారు. ఎవరిని కూడా అట్ చేయట్లేదు, అంత ఇదిగా మాట్లాడుతున్నారు. ఏదైనా ఉన్నా అప్పటికప్పుడు మామూలు పిలిచి, మరి అతను చెప్పేది అది కదా, అందుకు అతను కూడా అంత సీరియస్ కాదు మామూలుగా. మళ్ళీ మామూలు అవుతున్నారంటే గ్రేటే అతను చెప్పి. నాగార్జున మాత్రం అలా పెట్ట, ఎందుకంటే అండి కొన్ని సినిమాలు గట్రా అన్ని చూస్తాం, కానీ ఇది నిజంగా ఆ మనసులో ఫ్యామిలీలో ఎలాగుంటామో చేసేది కాబట్టి అది చాలా అందుకోసం పర్వాలేదు అతను కూడా పెట్టినందుకు. ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది నేర్చుకుంటారు. ఆ, ఇంట్లో ఫ్యామిలీలు ఏంటి, బయట తిరిగిన వాళ్ళు ఏంటి, ఆ, ఎక్కడైనా వదిలేసి వెళ్ళిపోతారు కోపం వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఏ బీచ్ దగ్గర ఎక్కడికైనా వెళ్ళా కోపడి వదిలేస్తే మళ్ళీ వెంటనే అది చూసిన వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ అవుతున్నారు కదా, మళ్ళీ వెనక్కి పిలిచి సారీ చెప్పుకొని పిలిచి మాట్లాడుకోవడం అది చేస్తారు కదా. అందుకని నాగార్జున మాత్రం అది బాగా చేస్తున్నారు.
కళ్యాణ్ కూడా రేస్ లోకి వచ్చాడు కదా, తనుజకి కాంపిటీషన్ ఇస్తారా అనుకుంటున్నారు?
ఆ, ఇస్తున్నాడు. ఎంతమంది కాంపిటీషన్ అందరూ ఆడుతున్నారు కాబట్టి కాంపిటీషన్ ఇచ్చినా మరి ఎవలాట ఆల్దే కొంచెం తిన ఆడుతుంది కదా అని అనేసి. హిమాలయ కూడా బాగా ఆడుతున్నారు, వాళ్ళందరూ ఆడుతున్నారు. కానీ వీళ్ళు కొంచెం ఓటింగ్ అంటే ఏంటంటే కొంచెం బాగా ఉంది కదా, ఆడుతుంది కదా. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆట మాట అటు ఇంట్లో ఫ్యామిలీ ఏంటని ఓ మంచి చెడ్డ ఎలాగ ఇంట్లో ఉంటారో అలాగా, ఏ ఫుడ్ విషయంలోనే కాదు ఏ విషయంలోనే నేను ఏది చెయ్యాలనుకున్నాను అని పర్వాలేదు, బాగానే ఆడుతుంది. వాళ్ళందరూ కూడా బాగున్నారు, అందరూ గెలాలని అనుకుంటాం, కానీ విన్నర్ అంటేనే ఉన్నారు కదా. గెలకపోయినా ఇప్పుడు అందరూ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత అందరూ ఒకటవుతున్నారు. వాళ్ళేమి చెడిపోయినట్టు వాళ్ళేం బాధపడాల్సిన లేదు, ఎందుకంటే తర్వాత అందరూ ఒకటవుతున్నారు. వాళ్ళకి గెలిచే కదా. ఇప్పుడు అందులోకి వెళ్ళారంటే గెలిచిన వాళ్ళే విన్నర్ అని కాదు, ఇప్పుడు వాళ్ళు కూడా మనకి గెలకపోయినా మనం తెలుసుకున్నాం కాబట్టి వాళ్ళు విన్నర్ లెక్కే. కాకపోతే అది ఎట్టి ఫస్ట్ ప్రైజ్ అన్న ఎడతారు కదా, అదే తేడా, ఇంకేం కాదు.
మీరు బిగ్ బాస్ చూస్తారు మేడం?
చూస్తాను, డైలీ చూస్తాను.
అయితే బిగ్ బాస్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
తను ఆ,
తనుజ. కళ్యాణ్ కూడా కాంపిటీషన్ ఇస్తున్నాడు కదా.
పవన్ కూడా.
పవన్.
ఆ, నాకు నాగార్జున గారు అంటే ఫేవరెట్ హీరో.
ఎప్పటి నుంచి?
నాకు చిన్నప్పటి నుంచి, నాకు మా ఊహ అంటే మా పన్నెండు సంవత్సరాల వాటి నాకు తెలుసు అనమాట.
నాగార్జున కోసం బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ విక్రమ్ మూవీ దగ్గర నుంచి ఆ, ఇంకా చాలా చాలా
అంటే నాగార్జున గురించి బిగ్ బాస్ చూస్తున్నారు మీరు?
ఫేవరెట్ హీరో. నేను నాగార్జున గారి గురించే చూస్తాను నేను. ఆయన అంటే నాకు చాలా చాలా అభిమానం, చాలా ఇష్టం కూడా. ఆ, వాళ్ళ అబ్బాయి ఆ చైతన్య చాలా ఇష్టం <laughs> నాగ చైతన్య.
చైతన్య, అఖిల్ చూస్తారా మీరు?
ఆ, చూస్తాను.
ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు ఈ సీజన్?
నేను అనుకోవడం ఎమ్మెల్యే ఉన్నాడు, విన్ అవుతాడు. తనకు ఆడే గేమ్ కానీ కామెడీ టైమింగ్ చాలా చాలా సూపర్ ఉంటుంది.
నా ఫేవరెట్ స్టార్ వచ్చి అండ్ దాని తర్వాత తనుజ. ఇమాన్యుల్ విన్ అవుతాడు. వన్ నెంబర్ వన్ తను.
నాగార్జున హోస్టింగ్ ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. ఎన్టీఆర్ తర్వాత తిను వచ్చిన దగ్గర అన్ని అన్ని చాలా బాగా చేశాడు. ఎన్టీఆర్ గారి హోస్టింగ్ చాలా అదే నాగార్జున గారి హోస్టింగ్ చాలా చాలా బాగుంది.
కళ్యాణ్ కాంపిటీషన్ ఇస్తాను.
కళ్యాణ్ కూడా కాంపిటేటివ్ ఉన్నాడు, కాకపోతే తినకంటే కొంచెం గేమ్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడంలో కొంచెం వీక్ ఉన్నాడు ఇమాన్యుయల్ కంటే. గేమ్స్ అవి చాలా బాగా కొంచెం స్ట్రెంత్ అండ్ సపోర్టివ్ గా ఉంటున్నాడు కొంతమందికి, తనుజకి అలా కొంతమందికి.